షుగర్ వ్యాధితో బాధపడుతున్నాము, షుగర్ కంట్రోల్లో ఉండట్లేదు, రెగ్యులర్గా షుగర్లో అప్ అండ్ డౌన్స్ అనేవి జరుగుతున్నాయి అనుకునే వాళ్ళకి జ్యోతిర్వైద్యం ప్రకారం ఒక చిట్కా. మీరు ముందు రోజు రాత్రి మెంతులను తీసుకొని ఒక పదహారు మెంతులను తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్లో వేసుకోండి. వేసుకొని రాత్రంతా వాటిని నాననివ్వండి. మరుసటి రోజు ఉదయం పడగడుపునే ఈ మెంతులతో పాటు ఆ గ్లాస్తో ఉండే వాటర్ని అంతటిని కూడా తాగండి. దీనివల్ల షుగర్లో అప్ అండ్ డౌన్స్ అనేవి తగ్గుతాయి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారము షుగర్ని ఇచ్చేటటువంటి గ్రహం గురుడు. మీకు గురువు బలహీన పడినట్లయితే షుగర్ వ్యాధికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కనుక గురువు యొక్క పాజిటివ్ కిరణాలతో పెరిగేటటువంటి ఈ మెంతులని ఆహారంలో తీసుకోవడము, ఆ మెంతులకు సంబంధించిన నీటిని మీరు తాగడం వల్ల మీకు షుగర్లో అప్ అండ్ డౌన్స్ అనేవి తగ్గుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada Astro ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టా పేజ్లో KVSS Sharada ఆస్ట్రోని ఫాలో అవ్వండి.